T20 World Cup లో team India opening జోడీ ఎవరైతే బాగుంటుందన్న విషయాన్ని తెలిపాడు మాజీ బీసీసీ అధ్యక్షుడు సౌరవ్ గంగూలీ. క్రికెట్ ఫ్యాన్స్ కి అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ అందిస్తున్న ఐపీఎల్ మరికొన్ని రోజుల్లో ఎండ్ అవుతుంది. మే 26న ఫైనల్ మ్యాచ్ జరగనుంది. వెంటనే జూన్ 2న యూఎస్ వెస్టిండీస్ లలో mega tourney ICC T20 World Cup మొదలు కాబోతుంది. అయితే Rohit Sharma కెప్టెన్సీలో భారత్ బరిలోకి దిగుతున్న సంగతి తెలిసింది. టోర్నీలో team India ఓపెనింగ్ జోడీగా ఎవరైతే బాగుంటుందో ప్రస్తుత ఢిల్లీ క్యాపిటల్స్ మెంటర్ సౌరవ్ గంగూలీ వివరించాడు. రోహిత్ శర్మకు జోడీగా విరాట్ కోహ్లీని ఓపెనర్ గా పంపాలని. ప్రస్తుత ఐపీఎల్ సీజన్ లో Rohit Sharma గొప్పగా రాణించలేదు. చెన్నైలో సెంచరీ కొట్టడం మినహా అద్భుత ఇన్నింగ్స్ ఆడలేదు. దీంతో టీ20లో హిట్ మ్యాన్ ప్రదర్శనపై ఆందోళన వ్యక్తమవుతుంది. అయితే తాజాగా గంగూలీ రోహిత్ కు మద్దతుగా నిలిచాడు. రాబోయే T20 world cup లో కెప్టెన్ గా అలాగే ఒక ఆటగాడిగా అద్భుత ప్రదర్శన చేస్తాడని చెప్పాడు. అలాగే రోహిత్ శర్మకు పెద్ద టోర్నమెంట్ లో అద్భుతంగా రాణించిన రికార్డు ఉంది. ఐసీసీ మెగా ఈవెంట్స్ లో హిట్ మ్యాన్ ఫామ్ లోకి వస్తాడు. ఇక ప్రస్తుత ఇండియన్ ప్రీమియర్ లీగ్ లో Virat Kohli ఓపెనర్ గా అదరగొడుతున్నాడు. దీంతో T20 world cup లో రోహిత్ శర్మకు జోడిగా Virat Kohli అయితే పరుగుల వరద పారుతుందని, తద్వారా ఓపెనింగ్ జోడి భారీ స్కోర్ నమోదు చేస్తే మిగతా ప్లేయర్లు దాన్ని అందిపుచ్చుకొని మరింత రెచ్చిపోయి ఆడే అవకాశం ఉందని సౌరవ్ గంగూలీ తెలిపాడు. అలాగే చేజింగ్ లో కొండంత టార్గెట్ ఉన్నా సరే ఈ ఇద్దరు జోడి అద్భుతమైన స్టార్ట్ అందిస్తే గనుక team India గెలిచేందుకు అన్ని విధాలుగా ఉపయోగపడుతుందని, Rohit Sharma hitting, Virat Kohli standing, T20 World Cup లో ఇంతకు మించి ఓపెనింగ్ జోడి ఉండదని సౌరవ్ గంగూలీ తెలిపాడు. ప్రస్తుత ఐపీఎల్ లో Virat Kohli 13 మ్యాచ్ల్లో 66.10 యావరేజ్ తో మొత్తం 661 పరుగులు చేశాడు.